నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 57. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: తన పొరపాట్ల నుంచే కాదు, ఇతరుల వైఫల్యాల నుంచి కూడా పాఠాలు నేర్చుకోవడం వివేకవంతుల లక్షణం. తనదు పొరపాట్ల నుండి మాత్రమే కాక పరుల వైఫల్యముల నుండి పాఠములను కూడా నియతిగా నేర్చుకొనుట అదియు ప్రబలపు వివేకవంతుల లక్షణంబు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.